Welcome to my channel BB channel. ఇవాళ నేను రెస్టారెంట్ స్టైల్లో పుదీనా చికెన్ బిర్యానీని ఎలా చేయాలో చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇదిగోండి, ముందుగా నేను చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని మసాలాలన్నీ వేసి మ్యారినేట్ చేసి సైడ్ పెట్టుకున్నానండి. మీరు కూడా అలా ముందుగా మ్యారినేట్ చేసుకొని సైడ్ పెట్టుకోండి, టేస్ట్ చాలా యమ్మీగా ఉంటుంది. తర్వాత వాటర్ తీసుకొని వాటర్ బాగా హీట్ అయిన తర్వాత అందులో పుదీనా అండ్ కొత్తిమీర వేసుకున్నానండి. అవి బాగా హీట్ అయిన తర్వాత అందులోనికి కొంచెం నెయ్యి, నెక్స్ట్ మసాలా ఐటమ్స్ కూడా ఇందులో హీట్ అవుతున్న బాయిల్ అవుతున్న వాటర్లోనే వేసుకున్నానండి. చూడండి, ఇందులోనే మసాలా ఐటమ్స్ యాడ్ చేసుకున్నాను. అండ్ హోమ్ మేడ్ గీ అండి, ఆ గీ కూడా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందు బాయిల్ అవుతుంటే ఇందులోనే మనకు టేస్ట్కి కావాల్సినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. సాల్ట్ కూడా మీకు ఎంత టేస్ట్కి కావాలో ఆ సాల్ట్ కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ చికెన్లో కూడా నేను ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసుకున్నాను కదండి, అందుకు దీనికి ఎంత కావాలో ఓన్లీ రైస్ కావాల్సినంత సాల్టే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ నేను ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను నిమ్మకాయ అండి. నిమ్మకాయ వేయటం వల్ల రైస్ అనేది చాలా పొడి పొడిగా వస్తుంది అండ్ టేస్ట్ అనేది యమ్మీగా ఉంటుంది. ఇది ఒక టిప్ కింద యూస్ చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రైస్ కూడా విడివిడిగా వస్తుందండి, చాలా బాగుంటుంది బిర్యానీ అనేది. ఎవరైనా యూస్ చేయకపోతే ఒకసారి ఈ టిప్ని కనుక యూస్ చేసుకొని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నానపెట్టుకొని ఉన్న బాస్మతి రైస్ని తీసుకొని ఇందులో యాడ్ చేసుకున్నాను. ఆ రైస్ని యాడ్ చేసేసుకొని ఒకసారి కుక్ అయిన తర్వాత, బాయిల్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకున్నానండి. ఈ రైస్ అనేది 70% కుక్ అయితే సరిపోతుందండి. 70% కుక్ చేయండి. 70% కుక్ అయిన తర్వాత ఇంకా మనం దీన్ని తీసేసి ఈ వాటర్ అన్నిటిని మనం బయట పారేయాలండి. 70% ఇదిగోండి కుక్ అయిపోయింది చూసారా. ఇంకా ఈ వాటర్ అన్నింటినీ తీసేద్దామండి. రైస్లోంచి వాటర్ని సెపరేట్ చేసేద్దాం. నేను ఈ వాటర్ని అన్నింటినీ తీసేసాను. ఇప్పుడు ఏంటవుతుందంటే ఈ పుదీనా అన్నది వాటర్లో వేసేసాం కదా, రైస్ అంతటికి పుదీనా అండ్ కొత్తిమీర స్మెల్ అనేది చాలా బాగా పడుతుంది. పోపులో వేస్ట్ చేస్తే టేస్ట్ ఒకలా ఉంటుంది, ఫ్లేవర్ ఒకలా ఉంటుంది. ఇట్లా మనం వాటర్లో వేసి బాయిల్ చేసి కనుక మనం ఇలా ఉంటే కనుక ఈ టేస్ట్ ఫ్లేవర్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. దీని ఫ్లేవర్ అంటే పుదీనా లవర్స్ ఎవరైనారో ఇట్లా ట్రై చేసి చూడండి, ఈ టేస్ట్ ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి మీరు. నెక్స్ట్ ఆ రైస్ని సెపరేట్ చేసేసాను కదా వాటర్లోంచి. ఇప్పుడు ఒక పతీలా తీసుకున్నాను, అందులోనే గీ వేసుకున్నానండి. హోమ్ మేడ్ గీ అండి ఇది, నేను ఇంట్లోనే తయారు చేస్తాను గీ. గీ వేసుకున్నానండి. గీ బాగా హీట్ అయిన తర్వాత అందులో నేను ఇందాక మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాను కదండి చికెన్ ఒక సైడ్కి, అది నేను ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టానండి. మసాలా ఐటమ్స్, ఉప్పు కారం అన్నీ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ పెట్టుకున్నానండి చికెన్లోని.
ఇవన్నీ వేసి చికెన్ మిక్స్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని ఈ నెయ్యిలు వేసాను కదండి గీలోని, ఇప్పుడు దీన్ని పతీలాలోని పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు మనం రైస్ సైడ్కి పెట్టుకున్నాం కదండి, బాయిల్ అయిన రైస్ 70% కుక్ చేయండి, ఫుల్గా మాత్రం కుక్ చేయొద్దు. ఇప్పుడు ఇంకో 30% బ్యాలెన్స్ ఇప్పుడు కుక్ అయిపోతుంది. మనం ఏం చేయాలంటే ఇప్పుడు రైస్ అండ్ చికెన్ని లేయర్ లేయర్గా మనం ఇందులోని ఇంకా తపేలాలోని మనం పెట్టేసుకోవడమేనండి. ఇదిగోండి ఫస్ట్ చికెన్ వేసాను, నెక్స్ట్ ఇంకా రైస్ వేస్తున్నాను, నెక్స్ట్ మళ్ళీ చికెన్ రైస్ ఇలా ఒకటి ఒకటి లేయర్స్ కింద మీరు పెట్టేసుకోవటమేనండి. ఇదిగోండి అన్ని లేయర్స్ని నేను పెట్టేసుకున్నాను చూసారా. రైస్ చూడండి ఎంత బాగా కుక్ అయిందో, ఎందుకంటే ఇంత పొడిగా ఉంది నేను లెమన్ వేయటం వల్ల అండి. మీరు కూడా ఈ టిప్ని యూస్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, రైస్ కూడా అతుక్కోకుండా పొడి పొడిగా వస్తుందండి, చాలా బాగుంటుంది. రైస్ అంతా వేసేసుకున్నాను కదండి. ఇప్పుడు ఇంకా నేను దీనిపైన గీ వేసుకుంటున్నాను. గీ అనే కాదండి, దీనిపైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవచ్చు, ఫ్రైడ్ కాజు వేసుకోవచ్చు, అండ్ సాఫ్రాన్ కూడా, పాలల్లో వేసి మరిగించిన సాఫ్రాన్ కూడా వేస్తే flavour and colour and taste చాలా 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 బాగుంటుంది. ఒకసారి అలా ట్రై చేసి చూడండి. ప్రజెంట్ అయితే నాకు టైం లేదనేసి నేను అవి ఏంటి వేయటం లేదు. గీ వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు దమ్ పెడుతున్నాను. క్యాప్ పెట్టేసుకొని ఇదిగోండి కొంచెం వెయిట్ పెట్టాలని చెప్పేసి వాటర్ పెడుతున్నానండి దమ్ పెట్టడానికి అనేసి. ఇలా పెట్టుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుందండి, ఎందుకంటే ఆల్రెడీ రైస్ కుక్ అయిపోయింది కదా. బస్ 10 మినిట్స్ పెట్టేశానండి నేను. బస్ అయిపోయింది, ఫినిష్. చూసారండి చికెన్ బిర్యానీ రెడీ, ఫినిష్ అయిపోయిందండి, రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. యమ్మీ యమ్మీ పుదీనా బిర్యానీ రెడీ అయిపోయిందండి. రెస్టారెంట్ స్టైల్ చికెన్ పుదీనా బిర్యానీ రెడీ. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చిందంటే like, share, subscribe. Thank you friends. నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you friends.